వీడికి ఎవడన్నా ఉద్యోగం ఇస్తే బాగుండు. ఖాళీగా ఉండి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెడుతున్నా.
హలో బాయ్స్, కుదురులేని కుక్క అంటారు కదా, వీడే కనబడుతున్నాడు కదా మా జాంబీ పిల్లోడు. వీడైతే మామూలు కుదురైనాడు కాదనమాట. మంచి సదును, ఫుల్గా ఏపు దొబ్బుతున్నాడు దాన్ని పట్టుకుని. ఖాళీగా ఉండి ఏం ఊసిపోక వాళ్ళ అమ్మ మీద హంటింగ్ ప్రాక్టీస్ అయితే చేస్తున్నాడు వీడు. దాన్ని ఏదైనా అటాక్ చేసేసి నేర్చేసుకుందాం అనుకుంటున్నాడు పాపం పిల్లోడు. అండ్ వీడిని అయితే యూఎస్ నుంచి అయితే బుక్ చేసుకున్నారనమాట. ఆయన వస్తారంట ఈ మంత్ ఎండింగ్లో. లోకల్లో వాళ్ళకి తోటలు ఉన్నాయంట, తోటల్లో కాపలా కాయడానికి అని చెప్పి తీసుకున్నారు దీన్ని. సో ఆయన వచ్చేదాకా అయితే దీన్ని నేను హోల్డ్ చేయాల్సి వస్తుందన్నమాట. ఇదేమో కుదురు ఉండకుండా ఫుల్గా హింస పెడుతుంది. అండ్ నెక్స్ట్ నిన్న మనకు దొరికిన డ్యాగ్ గడ్ అప్డేట్ అనమాట. వీడిని అయితే ఇవాళ సెకండ్ డే వీడిని పెద్ద కేజీలో అయితే మారుస్తున్నాను. వన్ డే ఇందులో ఉంచి తర్వాత తీసుకెళ్ళి వదిలేస్తాను అనమాట. సో అందుకని చెప్పి మా పాటలు మామూలుగా లేవు, ఎక్కడ కరిచేస్తుంది ఎక్కడ రక్కేస్తుంది అని భయం వేస్తుంది. అలాగని చెప్పి వదిలేస్తే మళ్ళీ మళ్ళీ అటాక్ చేస్తుందని భయం అనమాట. దీన్ని అయితే ఏం హింస పెట్టట్లేదు, దీన్ని అయితే రిలీజ్ చేసేస్తాం. రిలీజింగ్ వీడియో కూడా పెడతాను, అప్పుడు దాకా స్టే ట్యూన్. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.